ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని, రైతు రుణమాఫీతో నాటకాలకు తెరలేపారని ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ భాజపా ఎమ్మెల్యే అభ్యర్థి వంశ తిలక్తో కలిసి సికింద్రాబాద్లో ఈటెల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. యాంత్రిక రంగం వచ్చిన తర్వాత చేనేత వృత్తి తీవ్రంగా నష్టపోయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ద్వారా చేనేత కార్మికులకు అనేక రాయితీలు కల్పించానని అన్నారు. రెండు భాజపాకు వేసి అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు.
వీళ్ళు ఇచ్చిన హామీలకు నమ్మి ఓటేలే. ఈ అహంకారం ఏంది, కుటుంబ పాలన ఏంది అది వాళ్ళు గ్రహించి 1 లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేయనప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన హామీలు ఇచ్చి ఇలా అమలు చేస్తారనేటువంటి భావన ఈ రాష్ట్రంలో 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టగలిగే శక్తి ఈ రాష్ట్ర ఖజానాలో లేదు ఇప్పటికీ. కానీ ప్రజలు కేసీఆర్ ఓడగొట్టాలనుకుంటారు కాబట్టి వాళ్ళ కోట్లు వేసారు. నిన్న మొన్న పాత ఆర్థిక మంత్రి, నేను 8-19 దాకా కాబట్టి ఆయన ఇవాళ కొత్తగా ఉన్నాడు కాబట్టి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే కూడా నేను శాశ్వతంగా రాజకీయాన్ని తప్పించుకుంటా అంటున్నాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే లేవు కాబట్టి, మాకు తెలుసు కాబట్టి.